ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ధర్మము అధర్మము, ధర్మపరులు అధర్మపరులు, ధర్మపరులకి అధర్మపరులకి తేడా ఏమిటి, ధర్మపరులు ఏం చేస్తారో అధర్మపరులు ఏం చేస్తారో నేడు చూద్దాం. ఒకప్పుడు కౌటిల్యుడు తన అర్థశాస్త్ర గ్రంథాల్లో రాజు తన ప్రజల్ని కాపాడుకోవడానికి, రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఎన్ని కుట్రలు చేసినా తప్పు లేదని రాసేవాళ్ళు గ్రంథాలు. అదేవిధంగా అనేక మంది తత్వవేత్తలు కూడా ఇదే చెప్పారు, తమ రాజ్యాన్ని రాజ్య పౌరుల్ని కాపాడుకోవడానికి ఎన్ని కుట్రలైనా చేయొచ్చు. కానీ ఆ గ్రంథాలు నీరు ఈరోజు తన వ్యక్తిగత లాభం కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎన్ని కుట్రలు చేసిన ఇతరులను మోసం చేయొచ్చు అనేటువంటి విధానాలు అవలంబిస్తున్నారు. అయితే ధర్మపరులకి అధర్మపరులకి తేడా ఏంది? ధర్మపరులకి అధర్మపరులకి తేడా, ధర్మపరులు నిజాన్ని నిర్భయంగా మాట్లాడతారు, వీరి వల్ల అందరికీ లాభమే కానీ నష్టం ఉండదు. అధర్మపరులు సైలెంట్గా ఉంటారు. ధర్మపరులు అంటే ఇబ్బంది ఉంటే ఇబ్బందిని నిరంతరం వీరిపై తప్పుడు నివేదికలు పంపుతూ, అంటే ధర్మపరులపై సైలెంట్గా అధర్మపరులు ఉండి ధర్మపరులు ని ఇబ్బంది పెట్టి నిరంతరం వీరిపై ఏదో ఒక తప్పుడు నివేదికలు పంపుతూ ధనార్జన చేసి సంస్థ ఆర్థిక దోపిడీకి స్కెచ్ వేసేవారుగా ఉంటారు. తర్వాత ధర్మపరులు అంటే అధర్మపరులకు భయం ఉన్నట్టు నటిస్తారు. వీరికి ధర్మపరులకి ఏ ఏది ఇవ్వాలన్నా as per law as per justice ప్రకారం కుదరదు అంటారు. చట్ట ప్రకారం మీకు కుదరదు, న్యాయం ప్రకారం మీకు కుదరదు అంటారు. అదే ఈ అధర్మపరులకైతే ఏది ఇవ్వాలన్నా మాకు అధికారం ఉంది, మేము ఇచ్చేసుకుంటాము అని చెప్పి అనుకుంటుంటారు. అదేవిధంగా వీరిని అందరూ శిక్షించేవారుగానే ఉంటారు. ధర్మపరుని ఎప్పుడు శిక్షించేవారుగానే అందరూ ఉంటారు. అధర్మపరుల్ని ప్రోత్సహించేటువంటి రోజులు ఇవి, సపోర్ట్ చేసే రోజులు ఇవి. వంద రూపాయల ఖర్చులు తిరిగి పొందాలంటే ధర్మపరులు ధర్మపరులు వంద రూపాయలు తిరిగి పొందాలంటే, చేసిన ఖర్చులు పొందాలంటే రెండు వందల రూపాయలు ఖర్చు చేయాలి. అదేవిధంగా అధర్మపరులు రూపాయి ఖర్చు లేకుండానే సంస్థను తాకట్టు పెట్టైనా లాభపడుతూ ఉంటారు. అదేవిధంగా ధర్మపరులు ముందు ముందున్న వీరు ముందు వరుసలో ఉన్నప్పటికీ వీరి ఆదాయం సంస్థ ఖర్చులకి పెట్టాలి. అంటే పది లక్షల రూపాయలు నష్టపోతే వీళ్ళు ధర్మపరులు, అధర్మపరులు ఆరు లక్షలు మిగులు చూపిస్తారు. అంటే పది లక్షలు వీళ్ళు ఖర్చు, ఆరు ఆరు లక్షలు వీళ్ళు ఖర్చు పెడితే ఆరు లక్షలు నష్టపోతారు వీళ్ళు ధర్మపరులు, ఆరు లక్షలు లాభం పొందుతారు అధర్మపరులు. అంటే సగటున యాభై వేలు లెక్కన నెలకి సంవత్సరానికి ఆరు లక్షలు మిగులు ఉంటుంది వాళ్ళకి జీతాలు కాక. వీళ్ళ జీతంలోనే పది లక్షలు ఆరు లక్షలు నష్టపోవాల్సి వస్తుంది సగటున. వీరికి పనులు కాక పనులు చేయించుకోలేక బానిసలు అవుతూ ఉంటారు. అధర్మ పరు ధర్మపరులు బానిసలు అవుతూ ఉంటారు. బానిస సేవ చేయడం, పెట్టి కొట్టి చాకరీ చేయడం, లాభం ఏముండదు. లాభం వచ్చేటప్పుడు రూల్స్ మారిపోతాయి వీళ్ళకి. వీరు అడ్డ అధర్మపరులు అడ్డదారిలో సేవకులుగా ఉండి యజ అడ్డదారిలో సేవకులయ్యి యజమానులుగా మారుతారు. ఇక్కడ వీళ్ళు యజమానులుగా ఉండి సేవకులుగా మారుతారు ధర్మపరులు. ధర్మపరులు అందరూ సమానమని భావించి వ్యవహరిస్తారు. అధర్మపరులు వీరు ధర్మంగా ఉంటే ఏ పనులు కావని స్వార్థంతో ఎవరో ఒకరిని ఆడిపోసుకుంటూ అధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారు. ధర్మపరులు కోర్టుల చుట్టూ న్యాయం కోసం తిరిగితే కానీ న్యాయం జరగదు. అధర్మపరులు ఆఫీసుల్లో ఒక్కరోజుగా అడుగు పెడితే వీరికి వెంటనే అన్ని పనులు జరిగిపోతూ ఉంటాయి. వీరు అన్యాయాన్ని గెలిపించుకోవడానికి మాత్రమే కోర్టుల చుట్టూ తిరుగుతారు. వీళ్ళు చేసిన అన్యాయాలు నుండి బయటపడడానికే కోర్టుల చుట్టూ తిరుగుతారు. వీళ్ళు చేసిన కష్టాన్ని పొందడానికే కోర్టుల చుట్టూ తిరుగుతారు ధర్మపరులు. అన్యాయాల కోసం తిరిగేది ఎవరు? అధర్మపరులు. అన్యాయాలను గెలిపించుకోవడానికి కోర్టుల చుట్టూ తిరుగుతారు. ధర్మపరులు తన ఆస్తిని కూడా కాపాడుకోలేక నిందలు భరిస్తూ ఉంటారు, నిందలు భరిస్తూ ఉంటారు. అధర్మపరులు ఇతరుల ఆస్తులను లాక్కుంటూ ఉంటారు. మరియు వీరు ధర్మపరుల మీద కేసులు వేయించి శునకానందం పొందుతారు. ధర్మపరుల కేసులు వేయించేసి వాళ్ళు వేయించేది వీళ్ళే, వీళ్ళే శునకానందం పొందుతూ ఉంటారు. వీరు ఇతరుల తప్పుల్ని భరించాలి. ఇతరులు ఏ తప్పు చేసినా ధర్మపరులు భరించాలి. అధర్మపరులు చేసే తప్పులు ఇతరులపై నెట్టి సేవ్ అవుతూ ఉంటారు. లోకం తీరు చూడండి. అదేవిధంగా వీరికి క్షేత్ర స్థాయిలో పని, ధర్మపరులకి క్షేత్రస్థాయిలో పనులు కావు. అధర్మపరులకి న్యాయం తాను వెలుపులు అన్ని పనులు జరిగిపోతూ ఉంటాయి. వీరు సొంత కష్టాన్ని ఖర్చు చేయాలి. ధర్మపరులు సొంత కష్టాన్ని ఖర్చు చేయాలి. అధర్మపరులు సొంత కష్టాన్ని దాచిపెట్టుకొని ఇతర మార్గాల్లో సొమ్ముతో సొమ్మును సంపాదించుకుంటారు, ధనాన్ని సంపాదించుకుంటూ ఇతర మార్గాల్లో పనులు చేసుకుంటూ ధనాన్ని కూడబెడతారు. అంటే కష్టం వారికి వచ్చేటువంటి కష్టం రూపాయి ఖర్చు కాకుండా అధర్మ మార్గంలో ధర్మం సంపాదించుకుంటూ ఆ ధర అధర్మంలో సంపాదించిన డబ్బుల్ని ఖర్చు పెట్టుకుంటారు. కానీ ధర్మపరులు వాళ్ళ కష్టాన్ని ఖర్చు పెట్టుకుంటూ నష్టపోతూ ఉంటారు.
అయితే ధర్మపరులు పలుకుబడి లేక పనులు లేక లేక పనులు కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అధర్మపరులకి పలుకుబడితో సంబంధం లేకుండానే అన్ని పనులు వాళ్ళు అడుగు పెడితే చాలా ఆఫీసులో పనులు జరిగిపోతాయి. ధర్మపరులు శాంతిని నమ్ముకుంటారు. అధర్మపరులు రౌడీజాన్ని, గుండాయిజాన్ని నమ్ముకుంటూ చాడీలు చెప్పుకుంటూ మనిషిని తన వైపుకు ఏదో ఒక విధంగా ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టి తన వైపుకు తిప్పుకొని లాభపడతారు. వీరు మాట్లాడిందే ధర్మపరులు మాట్లాడిందే చేస్తారు. అధర్మపరులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ధర్మపరులు వీరు బ్రతుకు తెరువు కోసం కోర్టులకు పోతారు. ధర్మపరులు బతుకు తెరువు కోసమే కోర్టుకు పోతారు, పోవాల్సి వస్తుంది. అధర్మపరులు వీరు మోసాల నుండి కాపాడడానికే న్యాయస్థానంకి పోతారు. వీరు ధర్మపరులు అందరి మేలు కోసమే పలుకుబడిని ఉపయోగిస్తారు. అధర్మపరులు వీరు మోసం చేయడానికి పలుకుబడిని ఉపయోగిస్తారు. పలుకు మోసం చేయడానికి పలుకుబడిని ఉపయోగించుకుంటారు. ధర్మపరులు స్వయంగా సమస్యలను ఎదుర్కొంటారు. అధర్మపరులు బినామీల ద్వారా సమస్యను సృష్టిస్తారు. ధర్మపరులు మానవత్వంతో కూడిన శ్రేయస్సు కోరుకుంటారు. మానవత్వంతో కూడిన శ్రేయస్సు కోరుకునేది ధర్మపరులు. అధర్మపరులు తన మానవత్వం ఉండదు. అధర్మపరులకు మానవత్వం ఉండదు. వ్యక్తిగత లాభమే వీరికి పరమావధి. అదేవిధంగా నింద భరించేవారు ధర్మపరులు నింద భరించేవారుగా ఉంటారు. అధర్మపరులు ఇతరులపై నింద మోపేవారుగా ఉంటారు. నమ్ము ధర్మపరులు నమ్ముకున్న వారికి న్యాయం చేసి వెన్నుపోటుకి గురవుతారు. నమ్ముకున్న వారికి న్యాయం న్యాయం చేసి మళ్ళీ వాళ్ళ ద్వారా కూడా వెన్నుపోటుకు గురై నష్టపోతుంటారు. అధర్మపరులు నమ్మించి వెన్నుపోటు పొడుస్తారు. అధర్మపరు ధర్మపరులు ధర్మపరులు కుట్రల వల్ల నష్టపోతూ ఉంటారు. అధర్మపరులు సంవత్సరం ముందే ముందు నుండే ఒక సంవత్సరం ముందే నుండే ధర్మపరులపై దుషారోపణ చేయిస్తూ అందరినీ నమ్మించి నష్టం కలిగిస్తూ ఉంటారు. వీరు లాభం పొందుతుంటారు అధర్మపరులు. వీరు కష్టం కూడా ధర్మపరులకు వీరి కష్టం కూడా వీరు దక్కకుండా చేస్తూ దక్కకుండా పోతూ బాధలు పడేవారుగా ఉంటారు. అధర్మపరులు వీరికి ధనమే ముఖ్యము, మానవ విలువలు గాలికి వదిలేస్తారు. సమస్యను తమ కంట్రోల్లోకి తెచ్చుకొని అందరినీ తమ మాట తను తను చెప్పిందే వినేటట్లుగా చేసుకుంటారు. ఈ విధంగా ధర్మానికి అధర్మానికి నేడు ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. కౌటిల్యుడి అర్థశాస్త్రంలో రాజు రాజ్యాన్ని కాపాడుకోవడం, తన రాజ్యాన్ని కాపాడుకోవడం, తన ప్రజలను కాపాడుకోవడానికి ఏ విధంగా ఉండాలని రాసిన గ్రంథాలన్నీ ఈరోజు అధర్మపరులు తమ స్వార్థానికి ఎలా వాడుకుంటున్నారో కానీ చూస్తే రానున్న రోజుల్లో ఈ విధంగా సమాజం ఏ విధంగా విచ్ఛిన్నమవుతుందో, ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడతారనేటువంటి మనకు తెలియ మనకు తెలియజేస్తున్నారు. జరిగే సంఘటనల ఆధారంగా, తత్వవేత్తలు చెప్పిన ఆధారాల ఆధారంగా నేను మీకు ఈ వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.